Hi friends, welcome back to our channel. So friends, కంప్లీట్గా సో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మనకు tet notification అయితే విడుదల చేయడం జరిగింది. సో వచ్చి మనకు ఫిఫ్టీన్ అంటే ఈ మంత్ ఫిఫ్టీన్ రిలీజ్ చేయడం జరిగింది అనమాట. సో మనకు కంప్లీట్గా ఆన్లైన్ అప్లికేషన్ కూడా సో ఫిఫ్టీన్ నుంచి థర్టీ వరకు అయితే ఇవ్వడం జరిగింది. అయితే కంప్లీట్ లెవెన్త్న మనకు రిలీజ్ చేయడం జరిగింది. సో ఫిఫ్టీన్ నుంచి అప్లికేషన్ అయితే స్టార్ట్ అయ్యారన్నమాట. సో ఇంకా ఎవరైనా అప్లికేషన్ చేసుకోకపోతే వెంటనే మీరు సో ఆన్లైన్ సెంటర్కి వెళ్ళేసి, సో మీ సేవా సెంటర్కి వెళ్ళేసి అక్కడ నుంచి మీరు సో ఆన్లైన్లో టెట్ అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. Paper one or paper two. So ఈ మంత్ ఇంకా థర్టీ వరకు ఉంది కాబట్టి ఇంకా మోర్ డేస్ ఫైవ్ డేస్ మాత్రమే, మోర్ దెన్ ఫైవ్ డేస్ మాత్రమే ఉంది కాబట్టి సో ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. సో మీరు మొబైల్లో చేసుకుంటా అంటే చేసుకోవచ్చు, బట్ మనకు కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. సో పీసీలో ఏదైనా సిస్టమ్ ఉంటే లేదా మీరు ఆన్లైన్ సెంటర్కి వెళ్తే అక్కడ మనకు సెవెన్ ఫిఫ్టీతో పాటు వాళ్ళు ఛార్జెస్, సర్వీస్ ఛార్జెస్ అనమాట వన్ ట్వంటీ లేదా వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే కంప్లీట్గా సో టెట్ అప్లికేషన్ అయితే చేసుకోండి అనమాట. సో జల్దీ చేస్తే మీకు దగ్గరలో సెంటర్స్ అనేవి పడటం జరుగుతుంది. అలాగే అప్లికేషన్ చేసేటప్పుడు మీ యొక్క ఫుల్ నేమ్, సో మీ ఇంటి పేరుతో సహా ఆధార్ కార్డ్ నంబర్, టెన్త్ మెమోలో ఉన్నటువంటి మీ నాన్న పేరు, అమ్మ పేరు, అలాగే మీ పేరు, అలాగే మీకు సంబంధించిన మొబైల్ నంబర్, అలాగే ఈమెయిల్ ఐడి, అలాగే మీరు బీఎడ్ చేసే బీఎడ్, అలాగే టీటీసీ డైట్ చేసే డైట్ అనమాట. ఈ విధంగా సో మీరు ఏ కోర్స్ చేస్తే దానికి సంబంధించి so S G T or S A school assistant సంబంధించి అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుకోండి అనమాట, ఎలాంటి తప్పులు చేయకుండా. సో ఒకవేళ మిస్టేక్స్ పోయినా మనకు ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వటం జరుగుతుంది. సో ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి నెక్స్ట్ మంత్ ఫోర్త్ వరకు అయితే ఎడిట్ ఆప్ ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకు. సో ఇక్కడ ఎడిట్ ఆప్షన్స్ ఇక్కడ చూసుకుంటే కంప్లీట్గా ఎడిట్ ఆప్షన్ చూసుకుంటే మనకు ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి నెక్స్ట్ మంత్ మూడవ తేదీ వరకు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీ పేరులో కానీ ఏదైనా మీకు సంబంధించిన సర్టిఫికేట్లో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే మీరు ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది, ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్, మనకు కంప్లీట్గా ఈ నోటిఫికేషన్ వచ్చి మనకు జూన్ పదకొండున రిలీజ్ చేయడం జరిగింది. పదిహేనవ తేదీ నుంచి అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగిందనమాట. సో ఇంకా ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే సో వెంటనే చేసుకోండి. ఒక పేపర్కి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే మనకు సెవెన్ సెవెంటీ నైన్ పడుతుంది అనమాట. ఎక్స్ట్రా అడిషనల్ ఛార్జెస్ మనకు యాడ్ అవుతున్నాయి. సెవెన్ సెవెంటీ నైన్ ప్లస్ వాళ్ళు హండ్రెడ్ రూపీస్ లేదా ఆన్లైన్ సెంటర్ వాళ్ళు వన్ ట్వంటీ లేదా వన్ ఫిఫ్టీ తీసుకోవడం జరుగుతుంది. టూ పేపర్స్కి అయితే మనకు వెయ్యి రూపాయలు అనమాట. సో టోటల్గా వెయ్యి రూపాయలు అంటే one thousand twenty nine charges పడుతుంది. వాళ్ళు హండ్రెడ్ లేదా వన్ ఫిఫ్టీ తీసుకుంటున్నారు. సో ఇంకా ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే అప్లికేషన్ అయితే చేసుకోండి. దానికి సంబంధించి సిలబస్ కూడా మనకు ఇందులోనే ఇవ్వడం జరిగిందనమాట. మీరు సిలబస్ కూడా ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, దాని తర్వాత ప్రింట్ కూడా తీసుకోవచ్చు. దాని మీ యొక్క జనరల్ నెంబర్ అన్నీ ఇక్కడ రావడం జరుగుతుంది. మీ మొబైల్ కూడా రిజిస్టర్ మొబైల్ నెంబర్కి కూడా మీకు మెసేజ్ కూడా రావడం జరుగుతుందన్నమాట. సో సిలబస్ కూడా మీరు ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ అఫీషియల్ టెట్ వెబ్సైట్లోకి వెళ్తే మనకు ఇక్కడ three dots three lines option కనిపిస్తూ ఉంటుంది.
వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు నోటిఫికేషన్, అలాగే సిలబస్, ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఈ విధంగా ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీకు సిలబస్ కావాలంటే ఇక్కడ సిలబస్ పైన ఈ విధంగా వన్స్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ నుంచి మీకు ఏ లాంగ్వేజ్లో కావాలి, పేపర్ వన్ తెలుగు కావాలంటే ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ పైన ట్యాప్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. హిందీ వాళ్ళు హిందీ, కన్నడ వాళ్ళు కన్నడ, మరాఠీ వాళ్ళు మరాఠీ, ఈ విధంగా అన్నమాట. తమిళ్, గుజరాతీ, బెంగాలీ, ఉర్దూ. పేపర్ టూ సంబంధించి ఇక్కడ ninth serial number ninth download చేసుకుంటా చేసుకోవాలనుకుని డౌన్లోడ్ చేసుకోండి. పేపర్ వన్ వచ్చేసి ఫస్ట్ వన్లో ఉంది మనకు. ఈ విధంగా paper two, paper one syllabus download చేసుకొని సో మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో జాబ్ కొట్టాలి అనుకునే వాళ్ళు గట్టిగా ప్రిపేర్ అవ్వండి. సో ఇదే మీకు లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో, ఏ ప్రభుత్వం మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి సో మంచిగా ప్రిపేర్ అవ్వండి. అందరికీ ఆల్ the best. ఎలాంటి సో మీకు డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.